ఈ భూలోకంలో మానవులు ఏ కారణం చేత జన్మలెత్తుతూ ఉంటారు, జన్మ దుఃఖం నుంచి బయటపడడానికి అమ్మని ఎలా ఉపాసిస్తూ ఉంటారు, ఈ కథలు చెప్పమనగానే అప్పుడు ఆయన చెప్పాడు, మనిషి తాను చేసే పని నిస్సంగముగా చెయ్యాలి, ఆసక్తి లేకుండా చెయ్యాలి. అంటే ఏమిటో తెలిసిన, మనం ఒక వంద రూపాయలు దానం చేసినప్పుడు ఈ వంద రూపాయలు నేను చేస్తున్నాను, దీనివల్ల నాకు ఫలితం కావాలి అని కోరుకోకుండా ఉంటే దానికి నిస్సంగ దానం అని పేరు. నువ్వు ఫలితం కోరుకోకపోతే ఎక్కువ ఫలితం వస్తుంది, ఫలితం కోరుకుంటే దానివల్ల మళ్ళీ జన్మ వస్తుంది. పుణ్యం చేసినా పాపం చేసినా మళ్ళీ జన్మ వస్తుందండోయ్. పుణ్యం చేస్తే ఉత్తమ జన్మ వస్తుంది, కొంచెం మంచి జన్మ వస్తుంది. మీరంతా పురాణాలు వినగలుగుతున్నారు, ఆలయాలకి రాగలుగుతున్నారు, పవిత్ర కార్యక్రమాలు చేయగలుగుతున్నారు. ఇది ఉత్తమ జన్మే, సందేహం లేకుండా ఉత్తమ జన్మ అంటే ఇదే. ఈ జన్మ ఎందుకు వచ్చిందంటే పూర్వజన్మలో మంచి పనులు చేశారు గనక. కాకపోతే చేసేటప్పుడు నేను చేస్తున్నాననే ఊహ ఉంది గనక ఈ జన్మ వచ్చింది. అదే దానము చేసేటప్పుడు ఇచ్చే నేను పరమాత్ముడే, పుచ్చుకునేవాడు పరమాత్ముడే, నేను ఇస్తున్నాననే అహంకారం నాకు లేకుండా ఇవ్వాలి అని మనస్సులో అనుకుని భగవంతుడికి ఇస్తున్నామని ఇచ్చేస్తే అప్పుడు ఆ దానము వల్ల మనకి లాభము నష్టము రెండూ పోతాయి. పోతే పునర్జన్మ ఉండదు, అప్పుడు వాడు ఉత్తముడు అవుతాడు. దానికి నిస్సంగ దానము అని పేరు అన్నమాట. ఎప్పుడు ఫలితం ఆశించకుండా చెయ్యాలి. అందుకే మన పురాణాలు ఏం చెప్పాయంటే, ఏ పని చేసినా కరోమి యజ్జత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. నేను ఏ ఏ పనులు చేస్తున్నానో ఈ పనులన్నీ నారాయణుని కొరకు సమర్పిస్తున్నాను. అంటే విష్ణువుకి ఇచ్చేస్తున్నాను, నాకేం సంబంధంలా, I have no attachment. ఇలా అనుకున్నామంటే ఈ మొత్తం ఫలితం నారాయణుడికి వెళ్ళిపోతుంది. అప్పుడు నారాయణుడు ఏం చేస్తాడు, వాడు తన బాధ్యత అంతా నాకు ఇప్పించాడు, నాకే ఇచ్చాడు, కాబట్టి ఈ రోజు నుంచి వీడి బాధ్యత నాది అంటాడు ఆయన. ఇంక మన బాధ్యత అంతా ఆయన స్వీకరిస్తాడు. ఇలా చెయ్యాలి. చెయ్యకపోతే మనిషికి అహంకారం వస్తుంది. అహంకారం అంటే ఏమిటనమాట, నేను చేస్తున్నాను, నేను గొప్పవాణ్ణి, నేను పండితుణ్ణి, నేను ధనవంతుణ్ణి, నేను దాతని, నేను ఘనకార్యాలు చేస్తున్నవాణ్ణి, ఇలాంటి ఊహ వస్తే ఇక వాడికి పునర్జన్మ రావడం మొదలు పెడుతుంది. అలాగా అహంకారంతో అర్చనలు చేసి కశ్యపుడంతటి వాడు జన్మెత్తాడు.